యాదవులకు అండగా ఉంటానని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. పట్టణ అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించి మాట్లాడుతూ, కులవృత్తులు ఒక్కటే జీవనాధారంగా కాకుండా ఉపాధి అవకాశాలు పెంచుకోవాలంటే తప్పక ఏదైనా ఒక నైపుణ్యాన్ని మన పిల్లలకు నేర్పాలి, వారికి మంచి విద్యను అందించాలి. రానున్న 4 సంవత్సరాలు మన మహబూబ్నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గాను, స్కిల్ డెవలప్మెంట్ హబ్గా అభివృద్ధి చేయడాన్ని మన ముఖ్యమంత్రి సైతం సానుకూలంగా ఉన్నారని, అందుకే మనకు ఇంజనీరింగ్ కళాశాలతో పాటుగా లా కళాశాల, నవోదయ స్కూల్ మనకు వచ్చాయని, స్కిల్ డెవలప్మెంట్ కోసం ఐటీఐ సెంటర్ను 64 కోట్లతో ఏటీసీ సెంటర్గా మార్చుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఏదైనా ఒక స్కిల్స్ తప్పక మన పిల్లలు నేర్చుకునే విధంగా మనం దృష్టి సారించాలని సూచించారు.
నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్తా, గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎక్కడ అవకాశం ఉంటే, ఎక్కడ జనాభా ఉండి నాయకత్వం ఉంటే అక్కడ వారికి రాజకీయంగా కూడా అవకాశాలు కల్పించాం. ఆ రోజు శాంతయ్య గారు కార్పొరేటర్గా గెలిచింది, కౌన్సిలర్గా గెలిచింది. ఇక్కడ కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రాజకీయంగా మీ ప్రాతినిధ్యం పెరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే ఖచ్చితంగా ఇచ్చిన దగ్గర గెలిపించుకునే బాధ్యత మీది. అంటే ఆ బాధ్యత తీసుకోండి. అన్ని రకాలుగా కూడా మంచి క్యాండిడేట్ ఎవరు, లక్ష్మణ్ యాదవ్ గారు ఉన్నారు ఇక్కడ. కూర్చొని ఏ వార్డులో ఎవరైతే మన యాదవ్ సోదరులు గట్టిగా నాయకత్వం అది వర్కౌట్ చేసుకొని పార్టీ తరఫున వారు పట్టణ అధ్యక్షులు కూడా కాబట్టి వారికి కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి కూర్చొని ఏ ఏ వార్డులో మనకు అవకాశం ఉంది, ఆ సర్వేలలో ఎవరు బాగుంటారు, దాంట్లో కూడా మంచిగా చదువుకున్న వాళ్ళు ఎవరున్నారు, అవన్నీ కూడా బేరీజు వేసుకొని మంచి క్యాండిడేట్లను మీరు ఇవ్వండి ఖచ్చితంగా. ఇంకా చాలా ఇంకా ఉన్నాయి మన యాదవ్ సోదరులకు. ఇప్పుడే 1 ఇయర్ అయిపోయింది, జర కూతపడ్డాం. ఈ రాబోయే 1 ఇయర్ లో చాలా కార్యక్రమాలు మనం చేసుకునేది ఉంది. ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన కార్యక్రమం ఉంది. కుల పెద్దలుగా మీరందరూ కూడా ముందుకొచ్చి చేసుకునే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మనం మన వ్యాపారాలు కావచ్చు, మన పిల్లల చదువులు కావచ్చు, ఇంకా మన లోన్స్ విషయంలోనే కావచ్చు, అందరూ కూర్చొని నిర్ణయం తీసుకొని ఒక పద్ధతిగా పోతే మనకు అన్ని రకాల సదుపాయాలు, ఉపయోగాలు ఈ ప్రభుత్వం నుంచి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు జట్టుగా ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక్క జట్టుగా మనం ఉంటే ఏదైనా సరే ఎక్కువగా కొట్లాడి మీకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చేటట్టు చేయగలుగుతాం. గ్రామాల్లో కూడా మీరు పోవాల్సి ఉంటుంది.
గ్రామ స్థాయిలో మీ సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో కనుక్కొని నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేసి వాళ్ళ అవసరాలను తీర్చే కార్యక్రమం చేస్తా. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతంలోనేమో మేము ఎమ్మెల్యేలం, మేము పాలకులం, మాది రాజ్యం అనుకునేటోళ్ళు. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, మేము పాలకులం కాదు సేవకులం అని చెప్పి అట్లే పనిచేస్తాం. మీరు కూడా అదే భావనతోటి మేము సేవకులం, మీ సమస్యలు తీర్చడానికి, మీకు అండదండగా ఉండడానికే మేము ఎమ్మెల్యే అయినాం. అందుకే మా క్యాంప్ ఆఫీస్ మానవ సేవయే మాధవ సేవ, పాలకులం కాదు సేవ, అది నిరంతరం మాకు గుర్తే ఉంటది. కాబట్టి సేవకులుగా మీలో ఒకటిగా మీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసే దిశగా మా కార్యాచరణ ఉంటుంది, మా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి సమస్య ఉన్నా సరే తీర్చగలిగే సమస్య ఉంటే ఖచ్చితంగా తీరుస్తాం. హైదరాబాద్లో నిర్ణయం తీసుకుంటే సమస్య పరిష్కారం అయితే దానికోసం కూడా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా ఐకమత్యంతో మంచిగా ఉండాలి. మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సోదరులలో, వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మంచి పంటలు పండినాయి. ప్రభుత్వం తరఫున బోనస్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది. రేపు సంక్రాంతి తర్వాత రైతు భరోసా కూడా ఇవ్వబోతా ఉన్నాం.
Audio Jungle.